అందరికీ నమస్కారం. Welcome back to AM Tutorials. ఒక బ్రేకింగ్ న్యూస్ అండి. ఇది ఏపీ వాళ్ళకి కాదు, తెలంగాణ వాళ్ళకి. సో తెలంగాణ అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఒకసారి చూడండి ఈ వీడియో. డిఎస్సికి సంబంధించి ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది రిలీజ్ చేశారండి ఈరోజు. సీఎం రేవంత్ రెడ్డి గారు రీసెంట్గా రిలీజ్ చేశారు. ఒక 11:30 ఆ టైం కల్లా రిలీజ్ చేశారు. సో దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి ఈ వీడియో చేయడం జరుగుతుంది. అది న్యూస్ ఆర్టికల్ చూడండి. బ్రేకింగ్, డిఎస్సి ఫలితాలు విడుదల. తెలంగాణ డిఎస్సి ఫలితాలు విడుదలయ్యాయి. సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ విడుదల చేశారు. మార్చి 1న 11,062 పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. జూలై 18 నుంచి ఆగస్టు 5 వరకు ఎగ్జామ్స్ నిర్వహించారు. 2.45 లక్షల మంది పరీక్ష రాశారు. నెక్స్ట్ ఇంకొక న్యూస్ ఆర్టికల్ చూడండి. డిఎస్సి ఫలితాలు ఇక్కడే క్లిక్ చేయండి. సీఎం రేవంత్ రెడ్డి డిఎస్సి 2024 ఫలితాలను కాసేపటి క్రితం విడుదల చేశారు. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అందుబాటులోకి వచ్చింది. రిజల్ట్స్ చెక్ చేసుకునేందుకు ఇక్కడే క్లిక్ చేయండి అని చెప్పి ఒక లింక్ ఇచ్చారు. tgdsc.aptonline.in tgdsc. ఇందులో 6508 SGT, 2669 school assistant, 796 SGT special educators, 727 language pandit, 220 school assistant special educator, 182 physical education teacher పోస్టులు ఉన్నాయి. సో ఇది లింకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లోను అలాగే ఫస్ట్ కామెంట్లోను లింక్ చేస్తాను. ఒకసారి లింకు క్లిక్ చేయండి. క్లిక్ చేసి జనరల్ ర్యాంకింగ్ లిస్టు ఒకసారి చెక్ చేయండి. ఈ లింకు అక్కడ ఇచ్చిన లింకు క్లిక్ చేయడం ద్వారా ఈ సైట్లోకి మనం వెళ్తామండి. ఈ సైట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, print your filled application form, know your payment status, final key, అలాగే రెస్పాన్స్ షీటు, అలాగే కింద చూడండి TG DSC 2024 general ranking list అని ఇచ్చాడు. సో ఇక్కడ ఈ లింక్ క్లిక్ చేస్తే ఈ TG DSC 2024 general ranking list అని ఉంది కదా, ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మనకి ఫైనల్ ర్యాంకింగ్ లిస్టు ఓపెన్ అవుతుంది అనమాట. ప్రజెంట్ అయితే సర్వరు బిజీగా ఉండడం వల్ల అందరూ ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి, ఇప్పుడే రిలీజ్ చేశారు కాబట్టి అందరూ ట్రై చేస్తుంటారు కాబట్టి సర్వీసెస్ అన్అవైలబుల్ అని వస్తుంది. కాకపోతే ఈవినింగ్ ఆ టైం కల్లా కొంచెం సర్వరు ఫ్రీ అయ్యి అందరూ ఓపెన్ చేసుకునే చూడడానికి వీలుంటుంది. ఒకవేళ మేము కూడా డౌన్లోడ్ చేస్తే, ఒకవేళ ఓపెన్ అయితే డౌన్లోడ్ చేసి అది కూడా ఫస్ట్ కామెంట్లో లింకు పెట్టడం జరుగుతుంది, మీరు ఈజీగా డౌన్లోడ్ చేసుకోవడానికి. ఇదండి టీజీ డిఎస్సికి సంబంధించి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ రిలీజ్ అయిన న్యూస్. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని ఇదే ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.